Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందు అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఒక షోలో suma యాంకరింగ్ చేస్తున్నప్పుడు అక్కడ తేజస్విని అనే ఒక యాక్టర్ ఒక సాధారణ చిన్న పాప పైన ఏ విధంగా ఆ మాట్లాడిన మాటలను ట్రోల్ చేసింది, అసలు వాళ్ళకి పేద పిల్లలంటే ఎందుకు ఇంత చులకన, ఈ డీటెయిల్స్ అని ఈ వీడియోలో తెలుసుకున్నాం. వీడియోని అయితే స్కిప్ చేసి ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా పల్లెటూళ్ళలో ఉండేదే పేద ప్రజలు. పేద ప్రజలు డబ్బుంటే అందరిలాగా డబ్బులుంటే అందరిలాగానే ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించుకుంటారు. ఏ తల్లిదండ్రికి పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువు రాకుండా ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఎవరికి ఉండదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా మంచి చదివే చెప్తున్నారు, ఇంగ్లీష్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంతో పాటుగా చెప్తున్నారు. అదే కోవలోని బెండపూడి స్కూల్లో ఒక అమ్మాయి ఒకప్పుడు అంటే ఒక one year two years back English మాట్లాడింది జగన్ గారితో, అప్పటి ముఖ్యమంత్రి జగన్ గారితో ఇంగ్లీష్లో మాట్లాడింది, చాలా బాగా మాట్లాడింది. మేఘన అనే ఒక స్లాంగ్లో మాట్లాడింది. అప్పుడు బాగా ట్రోల్ అయింది, బాగా అంటే ట్రోల్ కాదు, బాగా వైరల్ అయింది. అప్పుడు వైరల్ అయిపోయి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇంత బాగా ఇంగ్లీష్ చెప్తున్నారు, పిల్లలు ఇంత బాగా నేర్చుకుంటున్నారని చెప్పేసి తెలిసిపోయింది. ఆ తర్వాత దాన్ని అక్కడ జరిగినటువంటి ఆ మేఘన అనే ఒక చిన్న బిట్ని తీసుకొని suma యాంకరింగ్ చేసేటువంటి ఒక షోలో తేజస్విని అని ఒక యాక్టర్ దాన్ని ఫ్యా కామెడీగా చేశారు. అంటే నా పేరు మేఘనా సార్, నేను మేఘనా సార్ అని ఒక యాక్టర్తో చెప్తూ చేశారు. కానీ అమ్మ, మీకున్న డబ్బుకి, మీకున్న పలుకుబడికి, మీకున్న స్తోమతకి మీరు ప్రైవేట్ స్కూళ్ళల్లో మీ కొడుకులను చదివించుకుంటూ మీ మీరు ఇక్కడ లాంగ్వేజ్ మీద చేశారు పేద ప్రజల మీద. అదే లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్లో కనుక పోల్చుకుంటే suma కానీ సారీ suma గారి కొడుకు కానీ suma గారి కూతురు కానీ వాళ్ళకు పిల్లలు ఉన్నారు. మరి మీ మీ యువతల పిల్లల మీద అన్నప్పుడు మీ పిల్లల మీద కూడా అనాల్సి వస్తుంది మా పేదవాళ్ళంతా. ఎందుకంటే ఇప్పుడు ఆ పాప కనీసం ఇంగ్లీష్లో మాట్లాడింది, ఆ అమ్మాయి ఫోటో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగతాళి చేసిన తేజస్విని అనే యాక్టర్ ఫోటో పక్కన పెట్టండి. suma, మీరు కూడా మేకప్లు తీసేసి మీరంతా ఇప్పుడు ఎవరైతే సోకాల్డ్ ఆర్టిస్టులు అని చెప్పుకొని అక్కడ నవ్వారో వాళ్ళంతా మేకప్లు తీసేసి ఆ అమ్మాయి ముందు వచ్చి నిలబడండి, మీ బతుకులేంటో తెలుస్తుంది. ఒకటి ఇంకిత జ్ఞానం అనేది ఉంటుంది.
ఒక ఒకరిని ఏ విధంగా ఎగతాళి చేయాలి, ఏ దాన్ని కామెడీగా తీసుకోవచ్చు. మీకు స్కిట్లు కామెడీ రాక ఏదో ఇప్పుడున్న వాళ్ళంతా అట్లే ఉన్నారు. మీకు రాక బయట సాధారణ ప్రజలు ఏదన్నా మాట్లాడితే దాన్ని తీసుకొని పోయి మీరు వైరల్ చేసుకుంటున్నారంటే అప్పుడు ఎవరు ఎవరు ఎవరి దగ్గర బతుకుతున్నారు? మేము ఇచ్చిన స్కిట్ని అంటే మా సాధారణ ప్రజలు ఇచ్చినటువంటి వాయిస్ని తీసుకెళ్ళి మీరు చేస్తున్నారు. ఇన్స్టా రీల్స్లో కానీ ఇంకో చోట ఇంకో చోట పెద్ద పెద్ద వాళ్ళు కూడా చిన్న ఈ నా సామాన్య ప్రజలకి ఇచ్చినటువంటి దాన్ని తీసుకొని మీరు వాడుకుంటున్నారు. కాబట్టి ఇంకెప్పుడు తేజస్విని ప్లస్ తేజస్విని అంటున్నప్పుడు యాంకర్ suma దాన్ని అవాయిడ్ చేసింటే మీ మీద గౌరవం ఉండేది, మిమ్మల్ని వర్డ్స్ అనకపోయేవాళ్ళు. ఇంతకుముందు ఒకసారి మీరు నోరు జారారనుకోండి, ఒక ప్రొడ్యూసర్ పెట్టిన భోజనాన్ని బిస్కెట్లను కూడా మీరు ఏదో పెట్టినట్టు, మీ సొమ్ము ఏదో పెట్టినట్టు మేము పెట్టే బిస్కెట్లని భోజనాలు లాగా తినేటువంటి మీడియా మిత్రులని మమ్మల్ని అన్నారు. మమ్మల్ని అంటే నన్ననే కాదు, మీడియా వాళ్ళు అంటే ఒక కెమెరా ముందు వీడియో చేసే ప్రతి ఒక్కరూ మీడియాతోనే సమానం. ఎందుకంటే వాళ్ళు నలుగురు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అన్నప్పుడు అమ్మ నీ సొమ్ము ఏం పెట్టలేదు, పెట్టింది ప్రొడ్యూసర్ సొమ్ము కాబట్టి ప్రొడ్యూసర్ చేశాడు, ప్రొడ్యూసర్ అనాలి తప్ప మీకు అనడానికి రైట్స్ లేవని చెప్పేసి చెప్పారు. తర్వాత మీకు బుద్ధి వచ్చి సారీ చెప్పారు. కాబట్టి ఇంకెప్పుడు ఇట్లాంటివి ప్లస్ ఇంకొక మీరు అట్లాంటి వర్డ్స్ను మంచిగా మాట్లాడిన ఇంగ్లీష్ వర్డ్స్నే మీరు ట్రోల్ చేశారు. మరి మీరన్న మాట చేతిలో రేఖలు అరిగిపోయాయి అని ఒక ఒక సిచ్యువేషన్లో బీ గ్రేడ్ భాష మాట్లాడారు. మరి ఏ రకంగా చాలామందికి తెలుసు చేతిలో రేఖలు ఎప్పుడు అరిగిపోతాయి, ఏ విధంగా అరిగిపోతాయి. మరి అట్లాంటిది కూడా మీకు తెలిసినప్పుడు మరి మీ ఇట్లాంటి వాటిని మీ ట్రోల్ చేయలేరు. ఎందుకంటే మీరు పెద్దోళ్ళు, మీది పెద్దది, బీదోళ్ళు ఏమనలేరు కదా, ఉండాలి కొంచెం అన్న. సరే, ఏది ఏమైనప్పటికీ నాకు అనిపించింది ఫ్రెండ్స్, ఇట్లా అని చెప్పిన దానికి నాకు అనిపించింది నేను చెప్పాను. మీ మనసులో ఏమనిపిస్తుందో.